అందరికి శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? సో మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి, ఈ గుడ్ ఫ్రైడే మనకు అంత లెంట్ పీరియడ్ కదా, ఇంకొక పది రోజుల్లో లెంట్ పీరియడ్ పదిహేను రోజులు అయిపోతుంది కాబట్టి అందరు కూడా మీరు లేచి దేవుని యొక్క గుడ్ ఫ్రైడే వాగ్దానం గురించి కనిపెడుతున్నారు కాబట్టి నేను ప్రభు నామమున స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. సో ఈరోజు అందరూ వచ్చినట్టయితే ఈరోజు మనం గుడ్ ఫ్రైడే నాలుగో మాట కదా, మనం మూడు మాటలు ధ్యానం చేస్తాం. ఫస్ట్ మాట ఏంటి? అందరూ కూడా నోటి ఫస్ట్ మాట క్షమాపణ, రెండో మాట ఏంటి? రక్షణ, రక్షణ లేకపోతే పరదేశు. మూడో మాట ఏంటి మనం చేసాం కదా, మూడో మాట బాధ్యత, అదే ఆదరణ. ఈరోజు నాలుగో మాట చాలా శ్రేష్టమైన మాట. నాలుగో మాట ఇదేంటి? ప్రేమ సహించుట. నాలుగో మాట ధ్యానం చేద్దాం. రేపైతే గుడ్ ఫ్రైడే వాగ్దానం లేదు, ఒక మీకు అందరికి షార్ట్ మెసేజ్గా ఉంటుంది. మళ్ళీ మండే నుంచి మళ్ళీ మనం ఇంకా మూడు మాటలు ఉన్నాయి కదా, మూడు మాటలు ధ్యానం చేద్దాం. తర్వాత ఒక మూడు రోజులు గుడ్ ఫ్రైడే మీద ఒక ప్రత్యేకమైన స్పెషల్ మెసేజ్ మీకు చెప్తాను నేను. అవి కూడా పది నిమిషాలు అలా ఉంటాయి మామూలుగా. అలాగ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఆఖరి రోజు ఈస్టర్ వాగ్దానం, ఈస్టర్ మీద మెసేజ్ చెప్తాను. అందరు కూడా ఈ విధంగా ఇవన్నీ గమనించండి. ఈ లింక్ అని కూడా అందరికీ మీరు షేర్ చేయండి, మీ బంధువులకి, మీకు తద్వారా ఈ యొక్క దేవుని మాటలు విని వాళ్ళ జీవితాలు కూడా ఆత్మలో బలపడతారు. సో ఆలస్యం చేయకుండా ఈరోజు దేవుని వాక్యం వెళ్ళిపోదాం. ఈరోజు నాలుగో మాట, ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ట్వంటీ సెవెన్ నలభై ఆరో వచనం. ఇది పేజీ ముప్పైలో ఉంది. మత్తయి సువార్త తెలుసు కదా, కొత్త నిబంధనలో మొదటి పుస్తకం మత్తయి సువార్త. ఇది పేజ్ నెంబర్ ముప్పై, మత్తయి ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం. మన ఆన్లైన్లో ఉన్న మరి బిడ్డలు స్క్రీన్ మీద వేస్తారా? మన అడ్మిన్ ఉన్నారు కదా, మీరు స్క్రీన్ మీద వేస్తారా? ఇరవై ఏడు నలభై ఆరు మత్తయి సువార్త నేను చదువుతాను, గమనించి. ఇంచుమించు ఇంచుమించు మధ్యాహ్నం మూడు గంటలు అయినప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. దేవుడు ఈ మాటను దీవించిన ప్రియమైన బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని సిలువ వేసిన ఎన్ని గంటల టైం? సుమారుగా సుమారుగా వచ్చేసి మధ్యాహ్నం మార్నింగ్ మార్నింగ్ తొమ్మిది గంటలకు అన్నమాట సిలువ వేసింది. అలాగ తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన సిలువ మీద వేలాడుతూనే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువ మీద వేలాడుతున్నాడు. ఎన్ని గంటల? సుమారుగా ఆరు గంటలు అన్నమాట. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు దాదాపు ఆరు గంటల సమయం ప్రభు అయిన యేసు శిలువ మీద వేలాడుతున్నాడు. దాదాపు ఇంకా మూడు గంటల ఇంకా దగ్గర వస్తున్నప్పుడు యేసుకి ఇంకా మూడు మాటల్లో ప్రభువారు తన ప్రాణం విడుస్తాడు, తన ఆత్మను అప్పగించుకుంటాడు దేవునికి. ఆత్మగింపుకు ముందు ఇది మూడో మాట. దీని తర్వాత ఇంకా రెండు మాటలు మూడు మాటలు మాట్లాడిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని తన తన తండ్రికి అప్పగిస్తారు. ఇక్కడ ఇంచుమించు మూడు గంటలప్పుడు ప్రభు ఏమంటున్నా అంటే, ఏలీ ఏలీ లామా సబక్తాని. ఈ మాట ఏంటంటే ఇది ఇది హెబ్రీ భాష కాదు, గ్రీక్ కాదు. ఇది ఇదేంటంటే అంటే అప్పుడు ఎక్కువ మాట అని అప్పుడు ఎక్కువ మంది రోమీయులు మాట్లాడే మాట అంటే ఇది. ఇది అరామిక్ భాష అంటారు. అరామిక్ ఏం భాష ఇది? అరామిక్ భాష. అంటే ఏలి ఏలి ఎందుకు మాట్లాడంటే, ఏలి ఏలి అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడుచుని, సబక్తాని అంటే చేయి విడుచుని దేవుని అర్థం. దేని బిడ్డలారా, అది కొంతమంది ఏ భాష అర్థం కాకుండా చాలామంది ఆ రోజులు అనుకున్నారు. అంటే చుట్టుపక్కల అందరూ ఏమనుకున్నారంటే ఏంది యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుడైనా ఎవరు తెలుసు కదా ఏలి అని పిలుస్తున్నాడు చెప్పేసి అందరూ అనుకుంటున్నా అంట. ఏంటి ఏలి అని పిలుస్తున్నాడా, ఏంటికి ఏం చేత కాదా అని కూడా అనుకుంటున్నా అంట. కానీ దేవునికి అన్నీ తెలుసు, ఆయన సమస్త దేవుడు. కాబట్టి ఎందుకు దేవుడు ఇక్కడ ప్రభువు మొరపెడుతున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు నా చేయి విడిచిదు అని దేవుడు మొరపెడుతున్నాడు. ఎందుకు మొరపెడుతున్నా అంటే దీని ఆత్మీయ మీనింగ్ ఒక ఐదు నిమిషాలు మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా, కొంచెం డీప్గా ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాన్సన్ట్రేషన్ తింటే మీకు అర్థమవుతుంది. ఇదే ఈ యొక్క వచనాన్ని, ఈ ఈ యొక్క ప్రవచనాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయే ముందు కూడా ఆయన బైబిల్లో చెప్పిన ప్రవక్తలు చెప్పిన లేఖనాలు మొత్తం నెరవేర్చారు. అవి ప్రవచనాలు కావచ్చు, లేఖనాలు కావచ్చు, అన్నిటి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకటి ఒకటి అంతా నెరవేర్చుకుంటే ఆయన వస్తున్నారు మామూలుగా. సో ఇక్కడ రాగానే ఆయన ఇదే మాటని మన కీర్తనల గ్రంథంలో దావీదు భక్తుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఈ లోకంలో రావటానికి ముందు వెయ్యి సంవత్సరాల ముందు ప్రకటించాడు. ఎక్కడంటే ఆ మాట కూడా ఉంటుంది, అది కూడా ఒక సీమ ఇరవై రెండు ఒకటో అధ్యాయంలో, కీర్తనల గ్రంథము ఇరవై రెండు ఒకటో మాట. అప్పుడు కూడా దావీదు భక్తుడు మాట్లాడే మాట అదే మాట. ఇది ఇరవై రెండో అధ్యాయము కీర్తనల గ్రంథము ఒకటో వచనం. ఇది ఫోర్ సిక్స్టీ టూ పేజీలు అన్నమాట. నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాటిది అనేసి అప్పుడే దావీదు మాట్లాడండి. దావీదుకు తెలుసా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ మీద శ్రమ పడతాడని అనేకమైన భక్తులు దావీదుతో పాటు యెషయా అందరు కూడా ప్రవచించారు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ మరణాన్ని గురించి. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, అలాగే కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము, అది శిలువ మరణం మీద దావీదు రాసిన ప్రవక్తలు అన్నమాట. దావీదు రాసిన ప్రవచనాలు ముందే మాలుగా ఆయన ప్రవచించాడు భక్తుడైన దావీదు. దేని బట్టి నమ్ముతున్నావు నీవు. అలాగే యెషయా ప్రవక్త కూడా, యెషయా ప్రవక్త కూడా తన గ్రంథంలో అదే అన్నాడు. ఇక్కడ దావీదు మహారాజు వెయ్యి సంవత్సరాల ముందే నా దేవా నా దేవా నువ్వు నన్ను చేయడం చెప్పి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శిలువ మరణం గురించి ఇరవై రెండులో కీర్తనలో ఆయన ప్రవచించడం జరిగింది. ఆ ప్రవచనం నెరవేర్పు ఎక్కడంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ప్రవచనం నెరవేరుస్తున్నారు. దేవుని స్తోత్రం చెప్తుంది దేని బిడ్డలారా. అలాగే అలా బుక్ ఆఫ్ యెషయా గ్రంథంలో కూడా ఇంకో మాట మన యెషయా భక్తులు మాట్లాడు, యెషయా ప్రవక్త మాట్లాడాడు. ఇప్పుడు దావీదు ఎన్ని సంవత్సరాల కింద మాట్లాడాడు? వెయ్యి సంవత్సరాలు దావీదు ప్రవచించాడు కీర్తన గ్రంథం ఇరవై రెండు ఒకటిలో. అలాగే యెషయా కూడా యెషయా బుక్ ఆఫ్ యెషయా బుక్ గ్రంథంలో యాభై మూడు అధ్యాయం ఐదో వచనం, ఆ మాట కూడా నేను చదువుతాను, మీరు గమనించండి. ఇది కూడా మన అడ్మిన్ స్క్రీన్ మీద వేస్తారా? ఈ రెండు వచనాలు ప్రవచన నెరవేర్పు, ఈ ప్రవచన నెరవేర్పు మన యేసుక్రీస్తు ప్రభు నెరవేరుస్తున్నారు కాబట్టి ఈ రెండు మాటలు కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. దేవుని స్తోత్రం చెప్పండి. యెషయా గ్రంథం యాభై మూడు ఐదో వచనం కూడా యాభై మూడు ఐదు చూద్దాం, గమనించు. ఆయన మన పాప దోషాన్ని బట్టి నలుగొట్టబడిన, ఆయన మన అతిక్రమను బట్టి అతడు గాయపరచబడిన, మన పాప దోషాన్ని బట్టి అతడు శిలువలో నలుగొట్టబడిన, మన సమాధానం మనకు మన సమాధానం శిక్ష అతని మీద పడిన. దేవుని దేవుని దేని బట్టారా యెషయా గ్రంథం కూడా, యెషయా ప్రవక్త కూడా దాదాపు ఎన్ని సంవత్సరాలు, ఏడు సంవత్సరాల ముందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకాన్ని రాకముందు ఏడు సంవత్సరాల ముందు ఆయన కూడా ప్రవచించాడు. దేని పెట్టారు దావీదు ఎన్నిగా ఎప్పుడు ఎప్పుడు ప్రవచించాడు? దావీదు మహారాజు వెయ్యి సంవత్సరాల ముందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు వస్తాడు, ఆయన శిలువలో శ్రమ పడతాడు అనేసి దావీదు ప్రవచించాడు. యెషయా ప్రవక్త ఎప్పుడు ప్రవచించాడు? సుమారు ఏడు వందల సంవత్సరాల ముందు ప్రవక్త అయిన యెషయా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శిలువ మరణం గురించి ఆయన ప్రవచించాడు. దేని పెట్టారు ఈ ప్రవచనాలు నెరవేర్పే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేరుస్తున్నారు. అన్నిటి కూడా మన ప్రవచనాలు మొత్తాన్ని, అలాగే ప్రవక్తల మాటని ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాటని, ప్రవక్త మాటని, లేఖన అన్నింటిని కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నీ నెరవేర్చే దేవుడు. కాబట్టి ఏలి ఏలి నీ అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు నా చేయి విడిచితివని యెషయా ప్రవక్త కూడా ప్రవచించి దేవుని బిడ్డలారు. ఇప్పుడు దేని బిడ్డలారు ఇక్కడ కొంచెం స్పిరిచువల్ మీనింగ్ మీకు చెప్తాను. అసలు ఎందుకు దేవుడు చేయి విడిచి అనుకుంటున్నారు దేని బిడ్డలారు? ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడు చేయి విడిచాడు. దేవుడు చేయి విడకపోతే మన ప్రభు అయిన శిలువలో మరణించేవాడు కాదు. కాబట్టి మనం ఏంటంటే ఎందుకు దేవుడు తన చేయి విడిచాడంటే అది ఓన్లీ టెంపరీగానే విడిచాడు. ఎందుకంటే నీ పాపము నా పాపము సర్వమానవాళి పాపాలు శిలువ మీద మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మోస్తున్నారు. కాబట్టి మన పాప విమోచన గురించి దేవుడు తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసు చేయి విడిచేది. దేవుడు దేనికోసం చేయి విడిచాడంటే నిన్ను నన్ను మన పాప నుంచి ఆయన విమోచన కలుగు చేయటానికి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు తన చేయి విడిచాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి ప్రభు ఆయన శిలువ మీద ఆయన నీ గురించి నా గురించి ఆయన పాప పరిహార్థ బలిగా ఆయన శిలువ మరణం చెంది మన పాపాలకు విముక్తి కలుగు చేశాడు. దేని బిడ్డారా నమ్ముతున్నావు ఈ మాట మీరు? సో ఎంత త్యాగం చేశారండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్త మానవాళి గురించి, నా అన్నలు తమ్ముళ్ళు చెల్లెలు అక్కలు అవ్వలు తాతలు మనందరి పాపం గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పాప పరిహార్థ బలిగా అవ్వాలని చెప్పేసి అవ్వాలని చెప్పి అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. ఆ ప్రవక్తలు చెప్పిన వాగ్దానాన్ని, ఆ ప్రవక్తలు లేఖనాల్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నెరవేరుస్తున్నట్టు దేని బిడ్డలారా నమ్ముతున్నావా? ఇందులో ఎంత త్యాగం ఉందండి, ఎంత ప్రేమ ఉంది. ఆయన ఆయన మన పాపాల గురించి ఆయన నలగొట్టబడ్డాడు సిలువలో. ఆయన ఆయన గాయపరచబడ్డాడు, శరీరం అంతా గాయాలైన ముప్పై తొమ్మిది కొడ్డా దెబ్బలు, రకరకాల కాళ్ళలో ముళ్ళలో ముళ్ళ కిరీటం మేకులు కొట్టి నానా విధ చిత్రహింసలు చేసి, ఎందుకంటే మన పాపాల గురించి ఆయన మన పాపాల యొక్క సమస్త మానవాళి పాపాలని మోచుకుని పోచుని గొర్రెపిల్ల. దేవుని స్తోత్రం చెప్పండి. సో మన పాపాల గురించి ఆయన సిలువలో నలుగొట్టబడ్డాడు. దేవుని బిడ్డలారా దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి మనం నేను వచ్చండి వదకు తేబడిన గొర్రెపిల్ల కాబట్టి వదకు తెచ్చిన గొర్రెపిల్ల ఎవరు ఊలుతాడా?
మన షాప్లోకి వెళ్ళాక వదకు గొర్రె పిల్లని కోస్తారు. గొర్రె పిల్లని కోసినప్పుడు అది వదకు తెచ్చింది కాబట్టి అదే మరణించడానికి దానికి ఆమె సిద్ధమైపోయింది. ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నీ పాపం నా పాపం మనందరి సర్వ మానవాళి పాపాల గురించి ఆయన పాప విమోచన కలుగు చేయడానికి ఆయన వదకు తేబడిన గొర్రె పిల్ల కాబట్టి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు చేయి విడిచాడు. దేని పెట్టారా ఇందులో ఎంత త్యాగం ఉందండి. తండ్రి కుమారులు మన గురించి ఆయన, మన పాపాల గురించి ఆయన సిలువలో మన గురించి ఆయన, మన పాప విముక్తి కోసం ఆయన మన ప్రా తన ప్రాణాన్ని మన గురించి ఆయన త్యాగం చేశాడు. దేని పెట్టారు ఇందులో తన ప్రేమ, తన త్యాగము మనకు పాప పరిహార్థ బలిగా పాప విమోచన కలుగు చేసి దేని పెట్టారు. కాబట్టి దేని పెట్టారు మీరు కూడా నమ్ముతున్నావు ఈ మాట. మీరు నమ్మితే మీరు చాలు. మీరు నమ్మటమే కాదు మామూలుగా మీరు కూడా మన కొన్ని కొన్ని పనులు మీరు ప్రభు కోసం మనం చేయాలి. దేని పెట్టారు ఆ రోజు తెలుసు కదా. ఎందుకంటే ఇది దేవుని ఎప్పుడు కూడా మనం ఆయన ఎప్పుడు కూడా మనం సహించేవాడుగా మనం ఉండాలి. ప్రభు అంటారు కదా మామూలుగా అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందే. మత్తయి సువార్త పది ఇరవై రెండులో ఒక మాట, ఇవన్నీ కూడా తీయడం కష్టం కాబట్టి మీరు గమనించండి. మత్తయి పది ఇరవై ఐదులో అంటే దేవుని అంటారు. శ్రమ ఏ విధంగా అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువలో మన పాపను ఆయన క్షమించారు, ఆయన సహించాడు. మీరు కూడా అంతం వరకు మీరు ఎలా ఉండాలంటే సహించండి. అంతం వరకు సహించిన వాడే జీవకిరీటం పొందుతారు. దేవుని స్తోత్రం చెప్పండి. అంతవరకు సహించిన వాడే నువ్వు రక్షణ పొందు. అంతం వరకు సహించుట అంటే భరించుట. నువ్వు శ్రమను భరించి ఉంటే నువ్వు రక్షణ పొందుతాయని బిడ్డలారా. యేసుక్రీస్తు వారి పరువు కూడా అలాగే బైబిల్లో మనకు తెలుసు కదా, యోబు యోబు కూడా ఎప్పుడైతే దేవుడు తన యొక్క చుట్టూ ఉన్న కంచెని ఎప్పుడైతే తీసివేశాడో అప్పుడు యోబుకు బహు శ్రమలు యోబు అనుభవించాడు. ఎందుకంటే దేవుడు కూడా కొన్నిసార్లు మీకు తన చేయి విడుస్తాడు. ఎందుకు తన చేయి విడుస్తాడంటే నువ్వు నీ విశ్వాస జీవితాన్ని పరీక్షించిన దేవుని స్తోత్రం బిడ్డలారా. నీ విశ్వాస జీవితం ఇంకా నువ్వు నువ్వు మెల్లు నీ యొక్క సా పదును పెట్టాలని, స్థానం పెట్టాలని చెప్పి కొన్నిసార్లు దేవుడు మన చుట్టూ ఉన్న కంచెని ఆయన తీసేస్తాడు. ఎందుకంటే నీ విశ్వాస జీవితానికి, నీ యొక్క నీ యొక్క విశ్వాస జీవితంలో పరీక్ష పెట్టడానికి దేవుడు స్థానం పెట్టడానికి, దేవుడు ఆ విశ్వాసం మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ఇంకా మెరుగుదిద్దడానికి దేవుడు కొన్ని చోట్ల మీకు చుట్టూ ఉన్న కంచెని తీసివేస్తాడు. అప్పుడు శ్రమలు రావచ్చు, శ్రమలు రావచ్చు, మీరు శ్రమను సహించాలంటున్నారు. ప్రభు ఏమంటున్నారు? అంతవరకు సహించిన వాడే వాడే ఎప్పుడు జీవకిరీటం పొందుకుంటాడు. అంతవరకు సహించిన వాడే ప్రభు చెప్తున్నారు రక్షణ పొందే అని పెట్టారు. నువ్వు గురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు దేవుడు తన చెయ్యి విడిచాడంటే నీ పాపాలు నా పాపాలు పాప విమోచన గురించి పాప పరిహార్థ బలిగా మన పాపాలకు విమోచన దయచేయాలని చెప్పేసి ప్రభు తన చెయ్యి విడిచినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాప విమోచన గురించి ఆయన వదకు తేపని గొర్రెపిల్లలాగా తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఇందులో ఆయన చేసిన త్యాగము ఎంత గొప్ప దేని బిడ్డలారా. పది ఇరవై రెండు మత్తయి పది ఇరవై రెండు అమ్మ మత్తయి పది ఇరవై రెండులో చెప్తారన్నమాట. అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందుతామని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడి మాట బిడ్డలారా. ఇందులో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీ పాపములు నా పాపాలు సర్వమానవుల పాపాలు అందరి పాపాలు ఆయన భరించడానికి ఆయన పాప పరిహార్థ బలిగా సిలువలో తన ప్రాణం తను అర్పించి మనకు పాప విమోచన కలుగు చేశాడు. ఇందులో తన ప్రేమ తన త్యాగము వెళ్ళింది దేవుని బిడ్డలారా. సో ఇటువంటి యేసయ్య చేసిన త్యాగానికి, యేసయ్య చూపిన ప్రేమకి నువ్వేం చేస్తావు దేవుని బిడ్డలా? దేవుని బిడ్డలారా, my dear brothers and sister, ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. మీరు సిలువ చెంతకొచ్చి ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చేసిన త్యాగానికి, ఆయన చేసిన ప్రేమానికి బట్టి మీరు మీ ప్రభువుని ఉదయాన్ని మీరు చేర్చుకొని మీ రక్షణ మార్గం పొందుకొని ప్రభుత్వాన్ని ఉంటావా? అప్పుడే ప్రభు మీ జీవితాల్లో ఆయనే ప్రభు జీవితాల్లో ఆయనే అప్పుడు సంతోషంగా ఉంటాడు దేవుడు. కాబట్టి నీ హృదయాల్లో నువ్వు సిలువ చెంతకొచ్చి ప్రభువుని నువ్వు అంగీకరించి సహించి అంతం వరకు సహించి రక్షణ పొందుతాను కాబట్టి ప్రభువుని నీ రక్షణగా నువ్వు చేర్చుకుంటావు దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు నీకు రక్షణ భాగ్యం మీకు కలుగు చేసి మీ జీవితాల్లో ఆనందం సంతోషంతో నింపుతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మా ఈ యొక్క ఇటువంటి రక్షణ భాగ్యం నువ్వు పొందుకొని ప్రభు యేసుక్రీస్తుని ఆయన సిలువలో మన కొరకు చేసిన త్యాగాన్ని, మనం చేసిన మనకు పాప పరిహార్థ బలికి ప్రాయశ్చిత్తంగా నువ్వు వచ్చేసి ఆయన రక్షణ మార్గంలోకి వచ్చి ఆయన నువ్వు అంగీకరించు. నిజమైన దేవుడు అంగీకరించు, నువ్వు రక్షణ పొందు. అప్పుడే దేవుడు మరి దేవుడికి నువ్వు ఇచ్చే గొప్ప రుణం అదే. నువ్వు రక్షణ పొందడం వల్ల దేవుడికి కాదు మేలు, నీకే మేలు. దేని బట్టి నువ్వు ఆత్మరక్షణ పొందుకుంటే నువ్వు ప్రభుతో పాటు పరలోక రాజ్య వారసులుగా నువ్వు చేస్తాడు. కాబట్టి ఈ రక్షణ అనేది దేవుడి గురించి కాదు, మీ గురించి దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే మనల్ని పాపులే మనల్ని విమోచన గురించి పరలోక రాజ్య వారసులు చేయటానికి ప్రభు దేవుడు తన చేయి విడిచాడు. కాబట్టి దేని బిడ్డలారా, నీవు దేవుడు చేసిన ఆ యొక్క ప్రేమకి, దేవుడు చేసిన త్యాగానికి ఆ సిలువ చెంతకొచ్చి సిలువ చెంతకొచ్చి నువ్వు ప్రభువు నీ హృదయంలో చేసుకో. తద్వారా నువ్వు గొప్ప దీవెనలు పొందుతావు. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్. God bless you all. చిన్న ఒక చరణం పాడతానండి, తర్వాత మనం ముగించేద్దాం. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు, పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కరిగివేయు. పాపిరావా పాపము విడచి పరిశుద్ధుల విందుల చేరం, పాపిరావా పాపము విడచి పరిశుద్ధుల విందుల చేరం, పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వరి అంతం, పాతాళంబే వరి అంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. ఓ దేవ జీవం కలదా మీకు వందనాలు తండ్రి బాబా. ఇంతవరకు మీరు మాతో మాట్లాడినయ్యా శివుల బాబా నాలుగో మార్గం నుంచి ధ్యానం చేయడానికి బాబా మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నీవు నాయన పాప పరిహార్థ బలిగా పాప నాయన అయ్యా మా పాపాల గురించి నాయన వదకు తేబడిన గొర్రె పిల్లకు పాప నాయన మాకు నువ్వు నాయన సిలువలో పాప మరణం పొంది పాప నాయన మాకు నేను పాప విమోక్షణ అయ్యా కలుగు చేసి పాప నాయన మాకు పరలోకరాజు వారసులకు చేసినందుకు పాప నాయన నీ ప్రేమ నీ కృప ఎంత గొప్పది తండ్రి పాప. నీ త్యాగాన్ని పాప నాయన మేము నాయన మేము ధ్యానించుకుంటే పాప నాయన మేము అందరం కూడా పాప నాయన సిలువ చెంతకు వచ్చి పాప నాయన నీ రక్షణ మార్గం పొందుకొని మీరు సహాయం చేసి పాప నాయన తద్వారా మా ఆత్మ మా ఆత్మ రక్షించుకొని పాప నాయన పరలోక వారసులకు జీవితం మాకు సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఈరోజు పాప ఎంతమంది బిడ్డలైతే పాప నాయన దేవుని వాక్యం వింటున్న బిడ్డలు అందరు పాప నాయన మీరే వాళ్ళ మీ దయగల హస్తాలతో వాళ్ళందరినీ పాప నాయన తాకండి పాప. బిడ్డలు పాప నాయన రక్షణ మార్గం వచ్చే ప్రతి ఒక్క బిడ్డలు పాప నువ్వు చేసుకుని పాప నాయన పరలోక రాజ్య వారసులకు జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. బిడ్డలు వారు చేయ పనులు ఉద్యోగాలు బిజినెస్లు అయ్యా తోడుగా ఉండి సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఆ బిడ్డలు వాయా వారి మార్గాల్ని కృపచూపండి పాప నాయన. మెండైన దీవెనలు దయచేయని ప్రార్థిస్తున్నారు పాప. అనారోగ్య బిడ్డలు అందరి పాప నాయన వాళ్ళకి సంపూర్ణ స్వస్థ దయచేసి పాప నాయన అయ్యా నీ మా అయ్యా మంచి ఆరోగ్యం దయచేసి పాప నేను సాక్షి బిడ్డకు వాళ్ళ జీవితం మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఘనత మహిమ పాపాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you ప్రధాన బిడ్డలారా. ఈరోజు నాలుగో మాట అయింది కదా, మండే వచ్చి ఐదో మాట, తర్వాత ఇంకా మూడు మాటలు అన్నమాట. మూడు మాటలు ధ్యానం చేయి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మేము లోతుగా మేము మేము చెప్తున్నాం కాబట్టి అవన్నీ కూడా మీరు మీరు ఆత్మలో బలం పొందుకోవాలి. మీ ఆత్మరక్షణ మీరు పొందుకోవాలంటే మీరు మాటల ద్వారా మీరు ఆత్మరక్షణ పొందుకుంటే ఎవరు కూడా మిస్ కాని అందరూ కూడా వాగ్దానం వినండి. తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ గుడ్ ఫ్రైడే అయిన తర్వాత మాట్లాడిన తర్వాత మూడు రోజులు స్పెషల్ మెసేజ్ ఉంటే గుడ్ ఫ్రైడే మీద, తర్వాత వచ్చేసి మన ఈస్టర్ మీద వాగ్దానం చెప్తాను. తద్వారా అప్ టు పదిహేను వరకు నేను చేస్తాను కాబట్టి నేను పదిహేను తారీఖు ఇండియా వచ్చిన తర్వాత మమ్మల్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా మన సంఘులు అందరినీ కూడా నేను కలుస్తాను. ప్రతి ఒక్క సంఘ బిడ్డలను కలిసి తద్వారా మనం ఒక కృతజ్ఞత కూడిక ఎక్కడైతే మీరు సిద్ధపాటు ఎవరైతే కలిగి ఉన్నారో ఇప్పుడే మీ అడ్మిన్ చెప్పండి. తద్వారా మనం వచ్చి ఇండియా వచ్చినప్పుడు అందరితో మనం కలిసి అందరు కూడా మనం ఆనందం సంతోషంతో ఆ కృతజ్ఞత కూడికని మనం జరిపించుకుంటాం. దేవుడు ఈరోజు మీ చే మీరు చే ప్రతి పనిలోను కూడా తోడుకొని సహాయం చేసి పాప గొప్ప దీవెనలు దయచేసి పాప మిమ్మల్ని అందరినీ పాపం ఆనందం సంతోషంతో దేవుడు నింపిన గాక. Amen. God bless you all. Be blessed. God bless you all.